Welcome to just a minute Jesus. లూకా ఇరవై నాలుగు యాభై ఒకటి. వారిని ఆశీర్వదించుండగా ఆయన వారిలో నుండి ప్రత్యేకింపబడి పరలోకమునకు ఆరోహణుడైను. హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రభులు వారి జీవితాన్ని నాలుగు భాగాలుగా చూడొచ్చు. మొట్టమొదటిగా అవతారము, రెండవదిగా అద్వితీయ పునరుత్థానము, మూడవదిగా ఆరోహణము, నాలుగవదిగా ఆయన యొక్క ఆగమనము. అయితే యేసుక్రీస్తు ప్రభుల యొక్క ఆరోహణములో ఐదు ప్రత్యేకతలు ఉన్నాయండోయ్. మొట్టమొదటిగా యేసుక్రీస్తు ప్రభులు పరలోకం నుండి వచ్చారు, తిరిగి పరలోకం వెళ్ళటం జరిగింది. రెండవదిగా యేసుక్రీస్తు ప్రభులు తండ్రి కుడి పార్శ్వమున ఆయన సింహాసనాసీనుడై ఉండటం జరిగింది. ఎందుకంటే ఆయన రాజులకు రాజు, ప్రభులకు ప్రభు. మూడవదిగా యేసుక్రీస్తు ప్రభులు వెళ్ళి పరిశుద్ధాత్మను భూమి మీదకు పంపించడం జరిగింది. ఆ పరిశుద్ధాత్ముడే మనం నడిపిస్తూ ఉన్నాడు. ఇక నాలుగవదిగా యేసుక్రీస్తు ప్రభులు వారు మన కోసం నిత్యము ప్రార్థన విజ్ఞాపన చేస్తూ ఉన్నాడు, రోమా ఎనిమిది ముప్పై నాలుగు ప్రకారము. ఇక చివరిగా యేసుక్రీస్తు ప్రభులు వారు నేను వెళ్ళి మీకోసము స్థలమును సిద్ధపరుస్తానని చెప్పి, నేను త్వరలో వస్తానని చెప్పి ఆయన బోధించడం జరిగింది. కాబట్టి ఆయన రాకడ కోసం నిత్యం ఎదురు చూచుదుము గాక. ఆమేన్.